Actually అడగొచ్చో లేదో, నాకు ఎలా తెలిసింది అనే డౌట్ కూడా మీకు వస్తుందేమో. లొకేషన్లో ఎవరినో కొట్టారనేసి మీ పైన ఒక గాసిప్ ఉంది. బీభత్సంగా గొడవ పడ్డారు, సీరియల్ కూడా వదిలేశారు, పిచ్చి బూతులు తిట్టారు అనేసి ఒక టాక్. ఎంతవరకు నిజం? ఎవరిని తిట్టారు, ఎవరిని కొట్టారు? అంత సర్ప్రైజ్ అవ్వకండి, ఇంటర్వ్యూ చేస్తున్నామంటే అన్నీ తెలుసుకోవాలి కదా. బూతులు వచ్చా మీకు?
బూతులంటే ఆ టైంలో కోపం వచ్చినప్పుడు తిట్టాను. అంటే రిషిక మామూలుగా అసలు కోప్పడదు, ఎవరి మీద కోప్పడదు.
మాట్లాడు
నా గురించి అందరికీ తెలుసు. ఆల్మోస్ట్ నాతో వర్క్ ఎప్పటి నుంచో ఉన్న వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా నాతో వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి కూడా నేనేంటో కూడా, నా మనస్కర్తం ఏంటి, నేను ఎలా మాట్లాడతాను, ఎలా ఉంటాను, ప్రతి మూమెంట్ వాళ్ళకి తెలుసు.
చెప్పారు అది కూడా.
You know ఎవరు నన్ను హర్ట్ చేయరు అసలు. సాధారణంగా ఎవరు హర్ట్ చేయరు, నేను ఎవరిని హర్ట్ చేయను, అంత అవసరం ఉండదు. కలిసిపోతాను అందరితో, వర్క్ ప్రాణం. అసలే అంటే కొట్టాను అంటే కొట్టడం అంటే మ్యాటర్ ఏమైందంటే, చేస్తున్నప్పుడు ప్రాజెక్ట్లో తన కొంచెం యారగెంట్గా మాట్లాడింది. అందరికీ తెలిసిందే, ఆ అమ్మాయి అందరికీ తెలుసు. నేను ఏంటంటే ఆ అమ్మాయిని అందరు అందరూ చూసినట్టు నేను చూడలా. అండ్ నా వర్క్ వరకే నేను చూశాను. వర్క్ వచ్చాం, వర్క్ చేసుకున్నామా, వెళ్ళిపోయామా. నీ పర్సనల్ ఉంటే వెళ్ళి ప్యాక్ అయ్యాక బయటకు వెళ్ళి చూసుకో కదా.
అంతే కదా,
యాటిట్యూడ్తో అక్కడున్న సర్కిల్ కానీ ఎప్పటి నుంచో చేస్తున్న సర్కిల్ ఆ బిహేవియర్తో నా దగ్గర ఒక లూజ్ టంగ్ యూస్ చేసింది, లూజ్ టాక్ చాలా. అప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్తున్నా. ఇంకా నాకు ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, మన ఇద్దరం ఆర్టిస్టులు, రైట్? You are artist, నేను కూడా ఆర్టిస్ట్. నేను సీనియర్ని, నువ్వు సీనియర్వే. నీకన్నా యాక్చువల్లీ చెప్పాలంటే నీకన్నా ముందు నేను సీనియర్ని, సీనియర్ అది చూసుకోక్కర్లా ఆర్టిస్ట్ నేను, నాకు అది లేదు కానీ చెప్తున్నా.
అంతే కదా.
ఇప్పుడు ఓ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. తను అక్కడ ఉన్నదంతా చూసుకొని రూమ్లో డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. అక్కడ ఏమీ రూములు లేవు. సో నేను డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్తుంటే నా అసిస్టెంట్ వచ్చాడు. నా నాదే ఫస్ట్ షాట్, తనకి ఫస్ట్ షాట్ లేదు. తను మేకప్ వేసుకుంటుంది రూమ్లో. నేనేమో హాల్లో మేకప్ వేసుకున్నాను. డ్రెస్ చేంజ్ చేసుకుని రూమ్లోకి వెళ్తే తన అసిస్టెంట్ ఆపాడు, నన్ను ఆపాడు అసిస్టెంట్. ఏంటి అంటే, మేడం మేకప్ వేసుకుంటున్నారు, అయితే ఏంటమ్మా టూ మినిట్స్ డ్రెస్ చేంజ్, నాకు ఫస్ట్ షాట్ అంట. అంటే తన ఇలా మేకప్ వేసుకుంటూ నాకు నాకు ఇదే ఈ రూమ్ కావాలి, నువ్వు వెళ్ళి హాల్లో డ్రెస్ చేంజ్ చేసుకో కావాలితే అంది. అంటే లేదు హాల్లో ఎలా చేసుకుంటాను, నేను ఇమ్మీడియట్లీ సారీ నేమ్ నేమ్ వచ్చేస్తుంది, చెప్పదలుచుకోలేదు నేము, వాళ్ళకి అందరికీ తెలిసిందే కూడా చెప్పను. లేదు ఫైవ్ మినిట్స్ అంటే నాకేమీ ప్రాబ్లం లేదు, కావ నా అసిస్టెంట్ ఇక్కడే ఉంటాడు, కావాలితే నువ్వు ఇక్కడే డ్రెస్ చేంజ్ చేసుకో అంది.
What the hell, నాకేం అర్థం కాలే. You know నాకు ఎలా అంటే కింద నుంచి ఇలాగ శివ మూవీలో శివానో ఎందులోనో నా నాగార్జునకి నరాలు వస్తాయి కదా, ఇలా వస్తాయి కదా
రక్షకుడు.
నాకు ఒక క్షణం రిషిక అనే విషయం మర్చిపోయా. మొత్తం అన్నీ ఇసిరి పడేసి ఇంకా నా నోటికి ఏది వస్తే అది మాట్లాడా. How dare you, నువ్వు నీ బతుకు ఏం, నీ బతుకు గురించి నీకు తెలుసా, ప్రపంచాన్ని అందరికీ తెలుసు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని. ఒక ఆడదానివేనా నువ్వు అని, ఒక ఒక ఆర్టిస్ట్ పక్కన పెట్టి ఒక ఆడదానివేనా, ఒక అమ్మకు పుట్టావా నువ్వు, ఇలాగైనా మాట్లాడుతావు అంటే రోజు నువ్వు ఈ మాట నా దగ్గర యూస్ చేసావు కాబట్టి నువ్వు నీ అసిస్టెంట్ల ముందు రోజు బట్టలు మార్చుకుంటున్నావు అనుకుంటా, అందుకే నువ్వు వచ్చి ఈ వర్డ్ యూస్ చేసావు నా దగ్గర, నా కాలు గోరు కూడా పనికిరావా అన్న. I can't అసలు. ఎలా అంటే నాకు అవసరం లేదు, నేను కష్టపడి వచ్చా ఇండస్ట్రీకి, you know right. నువ్వే అన్నావు మీకు ఆల్రెడీ మీ మీడియాకి తెలుస్తూనే ఉంటాయి చాలా, ఎవరు ఏంటి ఎవరు ఎక్కడ అన్నీ అన్నీ తెలుస్తూనే ఉంటాయి. నాకు అవసరం లేదు, నేను చాలా కష్టపడి వచ్చా. అండ్ ఇంకోటి పర్టికులర్లీ నాకు ఎవరు సపోర్ట్ పక్క నుంచి బ్యాక్గ్రౌండ్ నుంచి రికమెండేషన్స్ నుంచి ఎవరు ఈ డబ్బు పెట్టుకొని అలా రాలేదు. నేను నా ఓన్ టాలెంట్తో నేను ఇక్కడ ఇండస్ట్రీకి వచ్చా, నా ఓన్ టాలెంట్తోనే నేను నిలబడ్డా, అందరికీ తెలుసు ఆ విషయం. అండ్ ఇప్పుడు కూడా బాబు బాబు నాకు ఆఫర్లు ఇవ్వండి బాబు అని అడుక్కునేది ఎప్పుడు రాదు, చచ్చిపోయినా ఆ పని చెయ్యను నేను. నేను టాలెంట్ నమ్ముతా, గాడ్ని నమ్ముతా, అంతే.
హలో అందరికీ నమస్తే, నేనే మీ బిత్తిరి సత్తి. I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరు ఎప్పటికీ ఫాలో కండి. ఆ గంట గుర్తు మీద వస్తే మీకు హాఫ్ డేట్లు అన్నీ వస్తాయి. హాఫ్ డేట్లే వస్తాయా ఫుల్ డేట్లు వస్తాయన్నా? అన్నీ వస్తాయి కదా, ఆ ఫుల్ డేట్లు వస్తాయంట. మీరైతే గంట గుర్తు కొట్టండి.
Hi guys, this is Karthikeya. For more videos, please subscribe to iDream.
Hello everyone, this is your Rahul Sipligunj. For more videos, please do subscribe iDream.
For more updates, please subscribe iDreams.
Hi, this is Director Bobby. Please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
Hi, this is Nikki Tamboli. Do subscribe iDream.
For more videos, subscribe to iDream.
Please subscribe iDream.
Nenu mi Ali Reza. For more videos, subscribe to iDream.
Do subscribe iDream.
Please subscribe to iDream.